వధువు నక్షత్రం నుండి వరుడి నక్షత్రం వరకు లెక్కించి 9 భాగించి వచ్చే శేషము 7 అయితే నైధనతార అంటారు. నైధనతార ఫలితాలు అనవసర విషయములలో కలుగజేసుకునేది, వాద ప్రతివాదాలు చేయుట అంటే సో కాబట్టి నైధన తారలో మనము ఏ విషయము చేయకుండా పోయేదే మంచిది. నైధన తారను మనము ఎలా తెలుసుకోవచ్చును అంటే మన నక్షత్రం నుండి మనం లెక్కేసినప్పుడు 7, 16, 25 ఈ 3 నక్షత్రాలు మనకు నైధన తార అవుతుంది. సో పరిహారంగా ఏం చేయొచ్చును అంటే సువర్ణ దానము అంటే gold 1 gram gold, minimum 1 gram gold కానీ మనం డొనేట్ చేస్తే మనం ఈ నైధన తార ఫలితాల నుండి కొంచెం ఉపశమనం అయితే పొందొచ్చును. కానీ అదే పనిగా అయితే ఈ నైధన తారతో ఏది చేయొద్దండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు పరిహారం ఏదైనా చేసుకోవచ్చును, వద్దు. ఇది చాలా ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అయితే ఉంటుంది, చాలా ఇబ్బందులు అయితే అవుతుంది. సో నైధన తారని కంప్లీట్గా అవాయిడ్ చేయడం చాలా మంచిది, ఉత్తమమైన పని. Thank you.